హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పూర్ణిమ గనిని pgtakes channel నుంచి మాట్లాడుతున్నాను. నేను బాగున్నానండి, మీరందరూ చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ ఇవాళ మన టాపిక్ వచ్చి ఒక భార్య దిద్దిన కాపురం అనొచ్చు, లేదా ఒక పేదింటి అమ్మాయి పెద్దింటి కోడలైతే లైఫ్ ఎలా ఉంటుంది. పెద్దిల్లు అంటే ఓ గంభీరంగా ఉండేటువంటి ఇల్లు అయితే కాదు. అదే అంటారు కదా, మేడి పండు చూడ మేలిమైండును, పొట్ట విప్పు చూడ పురుగులుండు అని. చూసేదానికేం పెద్దిల్లే, లోపలంతా లొసుగులు అన్నీ ఇంకా హోల్సే అనమాట. ఇంకా దాని డీటెయిల్స్ మీతో షేర్ చేసే ముందు ఒక చిన్న మాట, నేను ఇచ్చినటువంటి ఈ చిన్న మోటివేషనల్ ఇన్స్పిరేషనల్ స్టోరీని మీకు చెప్పే ముందు ఒక చిన్న లైక్ ఇవ్వండి అబ్బా. మీరు ఇచ్చే లైక్ నాకు చాలా చాలా సపోర్టివ్గా ఉంటుంది. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. ఇది రియల్గా జరిగినటువంటి స్టోరీ. అది ఎలా నాకు తెలుసు అంటే, అంటే పెద్దిల్లు అన్నాను కదా, వాళ్ళకి నెంబర్ ఆఫ్ షాప్స్ ఉండేటివి. ఒక వీధి మొత్తం సొంత ఇల్లు కలిగి ఉన్నటువంటి, అంటే రెంటులు తీసుకుంటున్నారు వాళ్ళు ఓన్ హౌస్, అటువంటి పెద్దింటి వాళ్ళనమాట. ఆ యొక్క రెంటల్స్ తీసుకున్నటువంటి ఒక్క షాప్లో మా నాన్నగారు నేను పుట్టక ముందు పనిచేసేవాళ్ళు అనమాట. సో ఆయన అంటే మా నాన్నగారు ఉన్నంత వరకు ఎంతైనా పెద్దింటి వాళ్ళు కదా, సో వాళ్ళతో పరిచయాలు ఉండటము, వాళ్ళ లైఫ్ని ప్రతి స్టేజ్లో మా నాన్నగారు నాకు చెప్పేవాళ్ళు. నేను స్వయంగా చూశానన్నమాట. పేర్లు చెప్పడం నాకు ఇష్టం లేదు కాబట్టి నేను పేర్లు అయితే కొంచెం మార్చి చెప్తాను, లేదా పెద్దింటి వాళ్ళు లేదంటే పేదింటి కోడలని అయితే షేర్ చేస్తానబ్బా. సో అది ఎలా అంటే చాలా అంటే is nothing but జమీందారుల ఫ్యామిలీ అనొచ్చు. ఇంట్లో నుంచి ఆడవాళ్ళు అస్సలు బయట వచ్చేవాళ్ళు కాదనమాట. బాగా ఆస్తులు, ప్రాపర్టీసు, డబ్బు, నగలు, ఇంకా ఇల్లు స్థలాలు, ఇల్లు రెంట్లు, పొలాల్లో నుంచి అటువంటి అద్దెలు ఇట్లాంటివి బాగానే జరుగుతూ ఉండింది. కాకపోతే ఆయనకు వచ్చి ముగ్గురు ఆడపిల్లలు, ఒకే కొడుకు అనమాట. వాళ్ళు చేసిన తప్పేంది అంటే ఆడపిల్లలకి బాగా డాపు దర్భంగా పెంచారు. అది ఎలా అంటే ఎవరిని అంటే ఎదుటి వాళ్ళు చాలా తక్కువ అన్నట్టు, అంటే చాలా అంటే హీనంగా చూడటం. ఆడపిల్లలకి చదువు చెప్పారు, కానీ అది ఎలా అంటే స్కూల్కి వెళ్ళి చదువుకోవటము, కమ్యూనికేట్ అయ్యి చదువుకోవటం లేకుండా ఇళ్ళకొచ్చి క్లాసెస్ తీయించడం అనమాట. ఆడపిల్లలకి నాలెడ్జ్ ఉంది, చదువు ఉంది. వాళ్ళ ఊహలు ఎలా ఉంటాయంటే వాళ్ళు నడిసేది నేల మీదైనా ఆశలు ఆకాశంలో ఉంటాయన్నమాట. ప్రతి వ్యక్తి పెళ్లి చూపులకు వచ్చినటువంటి ప్రతి వ్యక్తికి ఏదో ఒక లోపం ఉందని చెప్పడము, వాళ్ళకి నచ్చలేదని చెప్పడము. అలా ఇద్దరు పెద్ద అంటే ఫస్ట్ అమ్మాయి, రెండో అమ్మాయి ఇద్దరు పెళ్లి కాకుండానే నిలబడిపోయారు. ఇంకా మూడో అమ్మాయి చదువుకుంటా ఉండింది. అదే చదువుకోవడం అంటే స్కూల్కో కాలేజీకి వెళ్ళి చదవడం కాదు, ఇంట్లోనే మనుషులు పెట్టి చదివించేవాళ్ళు అనమాట. సో ఈ పెద్ద ఆయన ఉన్నంత వరకు ఇంట్లో నుంచి బయట పోనీయకుండా ఆడపిల్లల్ని బాగా సాకాడు. మగ పిల్లవాడిని కానీ ఇదే విధంగా గారాబం చేసి పెద్ద నాలెడ్జబుల్గా సాకలేదని చెప్పాలా. అదే అంటారు కదండి, పిల్లల పెంపకం ఎప్పుడు క్రమశిక్షణగా ఉండాలా, వాళ్ళకి అన్నీ నేర్పించాలా. ఏ స్టేజ్లో ఉండే వాళ్ళైనా, ఎంత పేదింటి వాళ్ళైనా, ఎంత పెద్దింటి వాళ్ళైనా పిల్లలకి డిసిప్లైను, డబ్బు విలువ, ఎలా సంపాదించాము, ఎలా మనం ఖర్చు పెట్టాలా, ఆ యొక్క మనీ మేనేజ్మెంట్ అనేది నేర్పించలేదంటే వాళ్ళు అల్లరి చిల్లరగా అవ్వడం కానీ, లేదా అడిక్షన్ పాలవ్వడం కానీ, లేదా ఎక్కడ ఈజీగా అంటే ఏ విధమైన బ్యాడ్ హ్యాబిట్స్ అట్రాక్ట్ చేస్తాయి అలా అట్రాక్ట్ అయిపోవడం కానీ, బయట ప్రపంచం తెలియకుండా పోవడం కానీ, ఇలాంటి సిచ్యువేషన్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. ఆ పెద్ద ఆయన ఉన్నంత వరకు ఆ రెంట్లు రావడం కానీ, లేదంటే వీళ్ళకి లాస్ వచ్చిన వాటిని ఇంకొక దాంట్లో నుంచి ఫిల్అప్ చేయడము, బయట నుంచి వడ్డీలు తీసుకొని వాళ్ళకి డాక్యుమెంట్స్ అంటే బాండ్లు రాసి ఇచ్చేసి ఇలా ఇంటినైతే లాక్కొని వస్తున్నాడు గుట్టుగాని. వన్స్ ఆయనకి యాక్సిడెంట్లో డెత్ అయ్యారనమాట. సో అలా డెత్ అయ్యే ముందు ఆయన చేసినటువంటి ఒకే ఒక మంచి పని ఏంది అంటే, ఆయన చిన్ననాటి స్నేహితుడు ఒక అబ్బాయి ఉంటే, అంటే ఆయన చైల్డ్హుడ్ ఫ్రెండు, పేదంటి వాళ్ళు, వాళ్ళ ఇంట్లో అమ్మాయి ఈయన వెళ్ళినప్పుడు మంచిగా ట్రీట్ చేసిందంట. సో ఆ అమ్మాయిని నువ్వు కాదనొద్దు అని పెద్ద అమ్మాయిలు ఉన్న పెళ్ళికి వాళ్ళన్నీ అడ్డు చెప్తున్నారు కదా, ఈ అబ్బాయికి తీసుకొచ్చి ఈ అమ్మాయిని కట్టబెట్టేశాడు. వీళ్ళు ఎలా ఫీల్ అయ్యారు, మన ఇంటికి ఒక పెద్ద పని మనిషి వచ్చింది అంటే వీళ్ళ ఉద్దేశం ఏంటంటే పేదింట్లో పుట్టిన అమ్మాయి పని మనిషి కింద ట్రీట్ చేశారు అమ్మాయిని. కాకపోతే నాన్న మీద ఉన్నటువంటి అభిమానము, వీళ్ళిద్దరు పెద్దవాళ్ళు ఫ్రెండ్షిప్కి వాల్యూ ఇచ్చి ఈ అమ్మాయి సర్దుకొని ఇంట్లో అందరికీ అన్ని పనులు చేయటము చేస్తూనే ఉండింది. ఈ అమ్మాయి అసలు ఏం బయటపడలేదనమాట. అంటే ఎదురు తిరగడం కానీ, ఏం మాట్లాడడం కానీ ఏం చేయకుండా ఆ అమ్మాయి పనులు రొటీన్స్ ఏముంటాయి అవన్నీ చేయడం, వీళ్ళన్నీ చేసి పెట్టడం, వాళ్ళు ఏం తిట్టినా ఏం ఇదన్నా సైలెంట్గా పడి ఉండటము అలాంటివి చేస్తూ ఉండింది. కాకపోతే ఎప్పుడు కానీ కష్టపడి బతికిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళు వాళ్ళ పిల్లలకి రూపాయి రూపాయి విలువ చెప్తారనమాట. ఇలా ఈ రూపాయి ఇలా సంపాదించాము, ఇలా ఖర్చు పెట్టాలా, ఇది అలా వచ్చింది ఇలా వచ్చిందని అమ్మాయికి చిన్నప్పటి నుంచి ఆ యొక్క మనీ మేనేజ్మెంట్ అనేది నేర్పించారు తల్లిదండ్రి అనేవాళ్ళు. ఎలా అంటే బయట వెళ్ళి వచ్చినప్పుడు రూపాయి సంపాదించిన దాన్ని అమ్మాయి చేతికిచ్చి దీన్ని పలానా ఖర్చులు పెట్టాలా, పలానా దాన్ని దాచిపెట్టాలా అంటే వాళ్ళకు ఉండేటువంటి స్థితిలోనే ఈ అమ్మాయికి అన్నీ నేర్పిస్తూ వచ్చారు. పనులు నేర్పించారు, అల్లికలు, కుట్లు, ఇంట్లో పనులు చేసుకోవటము, అంత ఇంతో చదివించడం అన్నీ చేయించడం వల్ల ఈ పెద్ద ఆయనకి ఎప్పుడైతే యాక్సిడెంట్ అయిందో ఫ్యామిలీ మొత్తం కుదేలైపోయింది. ఎందుకంటే కంప్లీట్గా ఆ పెద్ద ఆయన మీదే ఆధారపడి జరుగుతూ ఉండింది. పొద్దున్నే అంటే ఫుడ్ దగ్గర నుంచి, ప్రొవిజన్స్ దగ్గర నుంచి, నెక్స్ట్ వచ్చి నెల గడవటం దగ్గర నుంచి, ఇంటి ఖర్చుల దగ్గర నుంచి, అమ్మాయిల ఆర్భాటాలు ఖర్చు పెట్టేటువంటి డబ్బుల దగ్గర నుంచి ఏది అడిగినా కాదనకుండా అల్లారు ముద్దుగా సాకుతా ఉన్నాడు కదా. ఆయన ఎవరికి ఇచ్చినాడు, ఎవరి దగ్గర నుంచి తీసుకున్నాడు ఏం తెలియకుండా ఒక్కసారిగా ఆయనకి ఎప్పుడైతే యాక్సిడెంట్ అయిందో, సో అప్పుడు ఏం జరిగిందంటే ఆయన దహన సంస్కారాలు జరిగేటప్పటికంతా ఎవరైతే అప్పులు ఇచ్చున్నారో, బాండ్లు రాసేస్తున్నారో వాళ్ళంతా వచ్చి అడ్డుపడిపోయారు. ఏం జరిగింది? మా దగ్గర అప్పు తీసుకోన్నాడు, ఇన్ని లక్షలు తీసుకోన్నాడు, ఇన్ని కోట్లు తీసుకోన్నాడు. అసలు ఆ డబ్బు ఏం చేశాడు? ఎక్కడైనా రొటేషన్లో పెట్టాడు? అసలు వీళ్ళకి ఏ విషయం తెలీదు. సో ఆ విధంగా ఏం చేశారంటే ఒక స్ట్రీట్ మొత్తం షాపులు ఉన్నాయి కదా, కంప్లీట్గా అన్ని అప్పులు వాళ్ళు వాళ్ళ సొంతం అంటే వసూలు చేసేసుకున్నారు. వీళ్ళకి ఒక్క ఉండే ఇల్లు తప్ప ఇంకేం లేకుండా పోయింది. సో వీళ్ళ పరిస్థితి ఏంది? వీళ్ళు ఏం చేయాలా? అసలు ఒకప్పట్లో రాజాగారుల ఫ్యామిలీ సూసైడ్ చేసుకుని చనిపోయిందంట. ఇంక ఈ పెద్ద ఆమె ఇంట్లో నుంచి బయట పోయింది లేదు, ఆ మేలు ముసుగు వేసుకున్నది. దట్టు ఈమెకి పెద్ద షాక్ ఏంటంటే ఆ సపోర్టింగ్ ఉన్నటువంటి భర్త చనిపోవడము. ఆమె ఏం ఆలోచించి ఏమన్నదంటే రాజాగారులు ఇదైనట్టు మనం కూడా అయిపోదాము అన్నది. ఆ పెద్ద ఆమె అట్లా అనడము, ఇంకా ఏదో తెప్పించుకొని సూసైడ్ చేసుకోవాలా అనే స్టేజ్లో అంతా కూడా కలిపేసి రెడీ చేశారు. ఆ టైంలో వచ్చి ఈ అమ్మాయి కోడలు వచ్చి అమ్మగారికి వాళ్ళ అమ్మకి ఏదో హెల్త్ బాగాలేకుంటే పోయేసి అదే టయానికి రావడము, వచ్చి వీళ్ళు మాట్లాడుకుంటున్నారనమాట. ఇంక నైట్ ఇది తినేద్దాము, ఈ అమ్మాయి ఆడికెళ్ళుంది కదా, ఆడున్న బతికిపోయిండు అన్నట్టు వీళ్ళు మాట్లాడేది. అమ్మాయి వినేసి ఆ ఫుడ్ అంతా తీసుకెళ్ళి బయట పోసేసింది. అంటే బయట పోసిన కుక్కలు గిక్కలు తింటాయని మొత్తం పోసేసి ఆ అమ్మాయి తిరగబడింది. ఫస్ట్ టైము నోట్లో నుంచి మాట రావడము వీళ్ళు విన్నారు. అంటే లైఫ్ అంటే అన్ని పూల పాన్పులే ఉండవు, కష్టాలు ఉంటాయి, కట్లు ఉంటాయి, కొట్లు కొట్టుకోవాలా. మనం ఏ కష్టమైనా పడి బతకడం కోసం దేవుడిచ్చినటువంటి ఆయుష్ను, దేవుడిచ్చినటువంటి ప్రాణాన్ని మనం ఎందుకు పోగొట్టుకోవాలి? వాళ్ళన్నది మేము ఇక్కడ పూల మీద నడిచినాము, గౌరవంగా బతికాము, ఇప్పుడు డబ్బులు లేదు, మొత్తం పెరుక్కునేశారు, మేము ఈ విధంగా రోడ్ల పాటలాగి తిరిగి మేము బతకలేము అని వాళ్ళన్న మాట అనమాట. కానీ అమ్మాయి ఒకే మాట అన్నది, మనకి దేవుడిచ్చినటువంటి లైఫ్ నువ్వు బలవంతంగా తీసుకున్నా వీళ్ళు చూడు ఒక పెద్ద ఆయన ఇంటి పెద్ద లేకపోయే లోపల దారుణంగా చచ్చారని అది కూడా మీకు మాట వస్తుంది, గౌరవాన్ని తీసిన వాళ్ళు అవుతారు. నేను చెప్పినట్టు వినండి, మనం తలా ఒక పని చేసుకొని బతకదాము అన్నది. కానీ వాళ్ళు దానికి ఆ ఊ అన్నా కూడా ఇంకా ఏం చేయలేక ఈ అమ్మాయి మాటకి మొగ్గాల్సి వచ్చింది. ఈ అమ్మాయి ఏం చేసిందంటే, ఈ అమ్మాయికి చిల్లర ఖర్చులకి ఇస్తున్నాడు అనమాట పెద్ద ఆయన. అంటే ఇట్లా ఊరికి వెళ్ళినప్పుడు వచ్చినప్పుడు అట్లా ఆ విధంగా చేసుకొని ఒక 10,000 15,000 ఈ అమ్మాయి డబ్బులు పెట్టుకొనింది. దాంతో ఒక పిండి మిల్లు, అప్పట్లో వచ్చి పిండి రుబ్బించుకునే వాళ్ళు ఉన్నా కూడా రుబ్బే మిషన్లు చాలా తక్కువ ఉన్నాయన్నమాట. సో అలా పిండి మిషన్ ఒక 5,000కు 6,000కు కొని పెట్టుకొని చిన్న ప్రొవిజన్స్ అంటే పిల్లలు తినేటువంటి చాక్లెట్లు, బిస్కెట్లు, చిన్న చిన్న అంతా తీసుకొచ్చి పెట్టుకొని షాప్ లాగా వాళ్ళ ఇంట్లో ఉండేటువంటి ఫ్రంట్ రూమ్ని అంటే డైవర్ట్ చేసి షాప్ లాగా పెట్టేసింది.
షాప్ అయితే పెట్టేసింది, కానీ ఇంట్లో ఆడబిడ్డల దగ్గర, అత్త దగ్గర హీనాతిహీనమైన మాటలు పడాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే మా ఇంట వంట లేదు, వీధి మొత్తం మాదే ఉనింది, మేమే రెంట్లకి ఇచ్చినాము, నువ్వేందో చిన్న చిల్లర కొట్టు పెట్టినావు, పిండి మిల్లు పెడుతున్నావు, 1 కేజీ అర కేజీ రూపాయి 2 రూపాయలు కూడా పిండి రుబ్బిస్తున్నావు, అందరిని ఇంట్లోకి రానిస్తున్నావు అని వీళ్ళ పోరు ఎక్కువైందనమాట. అన్నీ పడతా కూడా అమ్మాయి ఏం చేసిందంటే భర్తకి అలవాట్లు ఉన్నాయి కొన్ని, వాటిని మానిపించేటందుకని ఆయుర్వేదం ట్రీట్మెంటు తమిళనాడు దగ్గరలో వాళ్ళ రిలేటివ్స్ దగ్గరికి వెళ్ళి ట్రీట్మెంట్ ఇప్పించడంతో పాటుగా అతనికి వాలాజీ మందు చాలా ఫేమస్ అనమాట, పసిరికల మందు. అది ఎలా తయారు చేయాలా, ఆ యొక్క ఆయుర్వేదం మందు ఎలా ఇవ్వాలా, అవంతా అలవాట్లు మానిపించి ఆ మందు తయారు చేయడం అతనికి నేర్పించారు వాళ్ళు. దాన్ని తీసుకొచ్చి ఈమె ఆల్రెడీ పిండి మిల్లు చిల్లర అంగడి పెట్టుండింది కదా, చిన్న బోర్డు ఒకటి పెట్టేసి పసిరికల మందు ఇవ్వబడును, చాలా తక్కువ అంటే 20 రూపీసు 25 రూపీసు అలా కాస్ట్ పెట్టి దాని రిలేటెడ్ ఆకులు చెట్లు అవన్నీ తీసుకొచ్చి వీళ్ళకి ఒక చిన్న ప్లేస్ ఉంటే ఆ గార్డెన్లో పెంచి వాటి ద్వారా వచ్చేటువంటి మందునిచ్చి కొంచెం నేము ఒక రొంతు పెరిగే కొంది కాస్ట్ పెంచుకుంటా వాళ్ళ భర్త కూడా పని క్రియేట్ చేసింది. అంటే ఈమె సంపాదిస్తుంది, వాళ్ళ భర్త దగ్గర పని చేపిస్తూ ఉంది. కానీ ఆడబిడ్డలు ఉండే వాళ్ళు ఇంట్లో ఉన్నారంటే ఎట్టి పరిస్థితుల్లో కష్టమే కదా. ఇద్దరు ఆడబిడ్డలకి పెళ్లి వయసు దాటిపోయింది, ఇంకా మూడో అమ్మాయికి పెళ్లి వయసు ఉంది. ఆ అమ్మాయికి పెళ్లి చేయాలా, పెళ్లి చేయాలంటే మంచి మంచి సంబంధాలు వచ్చాయి కదా. ఆ సంబంధాలు ఒక మంచి డాక్టర్ ఫ్యామిలీ నుంచి సంబంధం అయితే వచ్చింది. అతను ఏమంటే ఈ అమ్మాయి బాగుండటంతో చేసుకుంటానన్నాడు. కానీ వాళ్ళ అమ్మాయి ఏమన్నదంటే, బాగా బతికిన కుటుంబం వాళ్ళు కానీ మంచి పొజిషన్లో ఉండేవాళ్ళే, ఏమి లేకపోయినా కనీసము అమ్మాయి అబ్బాయికి 20 సవర్ల బంగారు అయితే పెట్టి తీరాలని, ఖచ్చితంగా పెడితేనే పెళ్లి చేసుకుంటాము అనేసి నేను కరాఖండి చెప్పేసి వెళ్ళిపోయింది అబ్బాయి అమ్మ. సో వీళ్ళ దగ్గర ఏమంటే ఏం లేదు, మొత్తం పోయింది, ఊడ్చిపెట్టుకొని పోయింది కదా. 20 సవర్ల బంగారము అనేది అంత ఈజీ కాదు కదా. అప్పుడు ఆడబిడ్డలను తీసుకెళ్ళి కూర్చోబెట్టింది, మీకిద్దరికి పెళ్లి వీడు వయసు అయిపోయింది, సో మీరిద్దరూ పెళ్లి చేసుకోకపోయినా కనీసం మూడో అమ్మాయికైనా పెళ్లి చేద్దాం ఈ అమ్మాయి చెప్పింది. దానికోసం ప్రతి ఒక్కళ్ళు ఇంట్లో ఉండేటువంటి ప్రతి ఒక్కళ్ళం పని చేస్తే ఈజీగా 20 సవర్ల బంగారాన్ని నేను చేర్చి పెట్టి అమ్మాయికి పెళ్లి చేస్తా. ఒక్క సంవత్సరం టైం అడిగారు ఇల్లు, నేను 6 నెలల్లోనే నేను చేస్తాను ఈ అమ్మాయి చెప్పింది. కాకపోతే ప్రతి ఒక్కళ్ళు పని చేయాలి. అప్పుడు మేము బయట పోయి ఎక్కడ పని చేస్తాము, ఈ విధంగా ప్రొవిజన్ షాపులోని పని చేయలేము. ఇప్పుడున్నట్టుగా అప్పట్లో సూపర్ మార్కెట్లు ఇట్లాంటివంతా ఏం లేవన్నమాట. అప్పుడు ఏం చేసిందంటే ఈ అమ్మాయికి తెలిసిన ఒక డాక్టర్, లేడీ డాక్టర్ దగ్గర మెడికల్ ఏజెన్సీ ఒకటి ఉండింది. మెడికల్ ఏజెన్సీలో వీళ్ళిద్దరిని పనికి పెట్టేసింది. ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు కదా, సో వాళ్ళిద్దరిని పనికి పెట్టేసి వాళ్ళకి నెలకి 3,000, 3,500 అంతే, అంతకుమించి అయితే ఏం వచ్చేయలేదు అప్పట్లో శాలరీస్. రోజుకు ఒక 100 రూపాయలు ఇస్తే గొప్ప అనమాట. సో వాళ్ళని శాలరీకి పెట్టింది. భర్తకి ఈ యొక్క ఆయుర్వేదం అందిస్తున్నాడు కదా, తన ద్వారా వచ్చేటువంటి ఇన్కము, తిని పిండి మిల్లు ద్వారాను, ఈ యొక్క చిల్లర కొట్టు ఉంది కదా దాని ద్వారా వచ్చేటువంటి ఆదాయము. ఇంట్లో అందరూ ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడు చదువుకునే అమ్మాయి ఉంది కదా, అంటే ఈ చదువుతా ఉండే అమ్మాయి ఏదో చిన్నపాటి ఉద్యోగం అనమాట. అమ్మాయి జాబ్ అయితే ఎగ్జాక్ట్ గుర్తులేదు, వీళ్ళు చేసింది మాత్రం తెలిసి, వీళ్ళు నేను చూశాను కూడా. సో ఇంక వాళ్ళ అత్త వచ్చి ఇంట్లో పనులు చూసుకునేది, ఆమె ఇంట్లో నుంచి బయట వచ్చేది లేదు మొదటి నుంచి, ఆమె చనిపోయేంత వరకు అలానే చూసింది ఆమె పెద్ద ఆమెని. సో వీళ్ళు ఇచ్చేటువంటి ప్రతి రూపాయి ఈ అమ్మాయి ఏం చేసిందంటే, ఈ అమ్మాయి తీసేసుకొని ఈ అమ్మాయి గోల్డ్ కూడబట్టడం కోసమని చేసినటువంటి ప్లాన్స్లో ఫస్ట్ నెంబర్ 1 వచ్చి డైలీ ఫైనాన్స్ తీసుకున్నది. వీళ్ళు ఒకప్పుడు ఇచ్చేవాళ్ళు, కానీ ఈ అమ్మాయి తీసుకున్నది. కానీ బాగా చెడిపోయిన వాళ్ళని నమ్మి ఇవ్వడం చాలా కష్టం అన్నమాట. ఆ నమ్మకాన్ని కూడదీసుకోవడం కోసం చిన్నా చితగా తంటాలు పడలేదన్నమాట. వాళ్ళకి రికమెండేషన్ కోసమని, వాళ్ళు ఇది కోసమని అట్ట ఇట్ట ఎవరినో ఒకరిని పట్టి ఫస్ట్ అమ్మాయి తీసుకున్నటువంటి అప్పు ఎంతో తెలుసా? 2000 రూపాయలు. అప్పట్లో గోల్డ్ ప్రైజు ఒక్క సవరే 2000. 2000 రూపాయలకి 200 రూపాయలు పట్టుకొని రోజుకి 20 రూపాయలు వీళ్ళు తిరిగి కట్టాలన్నమాట. అప్పట్లో 20 రూపాయలు రోజు కట్టడం అంటే చాలా చాలా కష్టమైనటువంటి విషయం. కానీ తను 2000 రూపాయలు తీసుకొని 200 తక్కువ 1800 కదా, ఒక్క సవర్ గోల్డ్ ముందే కొనిపెట్టేసింది. కొనిపెట్టేసి 20 రూపాయల లెక్కన రోజు కట్టడం. తన షాపుల్లో జరిగేది, భర్త దగ్గర నుంచి వచ్చే ఇన్కము, లేదా ఇద్దరు ఆడబిడ్డలు ఇస్తారు కదా, ఆ డబ్బుల్ని ఎట్టు పెట్టుకొని 20 రూపాయల లెక్కన మొదలుపెట్టి 3 నెలలు తీరే లోపల 2000 తిరిగి కట్టేయాల. ఇలా నెల నెల జీతాలు వస్తున్నాయి కదా, ఒకళ్ళది వాళ్ళ ఖర్చులకి, వాళ్ళ పర్సనల్ ఖర్చులకి, ఎందుకంటే బాగా డాంబికంగా బతికినటువంటి అమ్మాయిలు మేకప్ కానీ ఏ ఒక్కటి కాంప్రమైజ్ అవ్వకుండా బతికిన వాళ్ళు, వాళ్ళకి ఏ మాత్రం తక్కువ కాకుండా ఒకళ్ళ శాలరీని వాళ్ళ ఖర్చుల కోసం ఇచ్చేసి ఇంకొకళ్ళ శాలరీని తీసుకొని గోల్డ్ కొన్నది. ఆమె టార్గెట్ 6 నెలలు అన్నది కదా, ఆల్మోస్ట్ వాళ్ళు 3 to 4 మంత్స్లోనే తనైతే గోల్డ్ని చేర్చి చిన్న ఆడబిడ్డకి పెళ్లి ఘనంగా చేసేసింది. నెక్స్ట్ స్టెప్ ఏంది అంటే, ఇంకిద్దరు ఆడబిడ్డలు ఉన్నారు కదా, వాళ్ళని ఇంక లైఫ్ లాంగ్ భరించాల్సిందే తప్పదు, అత్తని చూడాలా. ఈయనకి పిల్లలయ్యారు, ఒక బాబు ఒక పాప. వీళ్ళిద్దరికీ చదువుల నిమిత్తము ఇద్దరు ఆడబిడ్డల్ని ఆ పిల్లల్ని కలిపి వేరే ఊర్లో పెట్టి వీళ్ళు అక్కడ ఏజెన్సీ లాగా ఒకటి పెట్టించేసి వీళ్ళు షాప్ చూసుకుంటా పిల్లల్ని జాకెట్, ఎందుకంటే ఈమె ఇంట్లో పనులంతా చూసుకోవాలా, ఇక్కడ షాప్ చూసుకోవాలా, భర్తది ఆయుర్వేదం మందు కొంచెం డెవలప్ అయింది, దానికి తగ్గట్టు ఆ యొక్క మెడిసినల్ ప్లాంట్స్ పెంచుకోవాలా, వీటినంతా చూసుకుంటే పిల్లల హయ్యర్ ఎడ్యుకేషన్ కోసము లేదంటే ఎలిమెంటరీ స్కూల్ వరకు ఇక్కడ నుంచి హయ్యర్ ఎడ్యుకేషన్ కోసం బయట పెట్టి చదివించింది. ఈమె ఇలానే డైలీ ఫైనాన్స్తోనే తను 2000 నుంచి మొదలుపెట్టింది అన్నాను కదా, అరౌండ్ 3 lakhs 4 lakhs కూడా తీసి తను ఉన్నటువంటి చిన్న ప్లేస్లో హౌజెస్ అంటే డబుల్ పోర్షన్స్ ఇల్లు కట్టేసి పక్కన ఉండేటువంటి ఖాళీ ప్లేస్లో మనీ అంటే మెడిసినల్ ప్లాంట్స్ పెంచుకుంటా వాళ్ళ అత్తగారిని అన్ని దహన సంస్కారాలు అన్నీ కంప్లీట్ చేసి అప్పు అనేది రూపాయి లేకుండా ప్రతి అంటే ఆల్రెడీ పెళ్లి కాకుండా ఉండే ఆడబిడ్డలు కూడా బంగారం కొని అయితే పెట్టింది. అంత బంగారం లాంటి కోడలు వాళ్ళ ఇంటికి వచ్చింది. వాళ్ళు మొదట్లో వచ్చినప్పుడు ఎలా ఫీల్ అయ్యారు, పేదింటి నుంచి వచ్చింది, ఈ మాకు నెత్తినొచ్చి కూర్చున్నది పని మనిషి.
నాకు చుట్టుపక్కల బాగా డిస్టర్బెన్స్ అండి. బాగా ఈ కుక్కల అరుపులని, చుట్టుపక్కల సౌండ్లు అన్నీ డిస్టర్బెన్స్ వస్తాయి. సో వీళ్ళు ఎప్పుడైతే ఆడబిడ్డలు ఆమె ఒక ఆడబిడ్డ పెళ్లి చేయటం చూసారో, ఇష్టం లేకుండా చేస్తున్న పని కూడా వదిన ఏది చెప్తే అది. అంటే ఆ అమ్మాయి కూర్చోమంటే కూర్చునేది, లేమంటే లేసేది. ఆ విధంగా ఆ అమ్మాయి ఒకే మాట మీద, అంటే ఆ అమ్మాయి ఏది చెప్తే అది. ఎవరన్నా వచ్చి ఏదన్నా ఇస్తామన్నా లేదా తీసుకుంటామన్నా కానీ మా వదిన్ని వెళ్ళి కనుక్కోండి, మా వదిన్ని వెళ్ళి అడగండి. ఆ మాట మీద ఈ అమ్మాయి గ్రిప్ సంపాదించుకున్నదనమాట. రూపాయిని కూడా ఖర్చు పెట్టాలంటే 10 సార్లు ఆలోచించి ఖర్చు పెడుతుంది. ఒక వస్తువు కొనాలన్నా కూడా ఆ అమ్మాయి ఒక్కటే ఓన్గా డెసిషన్ తీసుకొని కొనదు. ఇంట్లో ఉండేటువంటి అత్తుంటే అత్తతోనూ, ఆడపడుచులతోనూ, భర్తతోనూ చర్చించి ఇది రైట్ are wrong అని ఆలోచించి ఆ అమ్మాయి ఆ డెసిషన్ తీసుకొని గోల్డ్ కొనడం కానీ, మళ్ళీ చిన్న చిన్నగా ఫ్లాట్స్ కొనుక్కోవడము, పిల్లల భవిష్యత్తు కోసము అన్ని రకాలుగా ఏర్పాటు చేసుకొని ఒక స్టేజ్ అంటే ఇప్పట్లో ఆమె ఎలా పొజిషన్ తెలుసా, పిల్లలు ఇద్దరు ఎడ్యుకేషన్ అయిపోయింది, పెళ్ళిళ్ళు అయిపోయింది, ఇతర దేశాలకు వెళ్ళి సెటిల్ అయిపోయారు. వాళ్ళ భర్త కానీ కాలం చేశారనమాట. కానీ ఆమె ఇప్పుడు ఆయుర్వేదం మందు ఇస్తా, ఆ యొక్క వాలాజీ మందు అందరికీ ఒక్క వాలాజీ మందు ఒక్క పూట ఇస్తేనే 300 రూపీస్ ఛార్జ్ చేస్తా. మెడిసినల్ ప్లాంట్స్ పెట్టుకొని శేష జీవితాన్ని హ్యాపీగా గడిపేస్తా ఉంది. ఆడబిడ్డల్ని ఆమె పిల్లలతో కోసం పంపించింది అన్నాను కదా, ఆడబిడ్డలు ఆ యొక్క అల్లుడు కోడలతోనే సెటిల్ అయిపోయారు, ఈమె దగ్గరికి అయితే రాలేదనమాట. ఇప్పుడు ఫైనల్గా ఆమె పొజిషన్ ఏంటంటే, ఒంటరితనాన్ని ఉన్నాను, పిల్లలు పిలుస్తున్నారు, కానీ నాకు ఇక్కడ పేషెంట్స్ ఉన్నారు, నేను ఇక్కడ నుంచి పోవడానికి ఎందుకో మనసు ఒప్పట్లేదు, నేను ఇచ్చేటువంటి మందు కోసం ఎక్కడెక్కడో విలేజ్ నుంచి కూడా వస్తారు అనేది ఆ మాట అనమాట. కానీ వాళ్ళు చెప్పింది మా నాన్న చెప్పిందని కాకుండా ఆమెతో నేను మాట్లాడాను. ఆ యొక్క పర్సనల్ ఎక్స్పీరియన్సు, ఆమె చిన్నతనం నుంచి అంటే చాలా స్ట్రగుల్ అయి పెరిగిందంట. చిన్నింటి నుంచి పెద్దింటికి వచ్చేసాం, ఇంకా లైఫ్ మారిపోయింది, హ్యాపీగా ఉండొచ్చని చాలా ఆశలతో వచ్చాను నేను. కానీ ఇక్కడ చూస్తే మళ్ళా నా లైఫ్ మళ్ళా మొదటి నుంచే వచ్చింది. కాకపోతే ఎంత చిందరవందరగా ఉండే ఇల్లు అయినా కూడా ఆడ మనిషి అనుకొని నడుంకు గుడ్డ కట్టిందంటే అది ఖచ్చితంగా లైన్లోకి వస్తుంది. ఆ చెప్పినటువంటి డైలాగ్ అనమాట. నిజంగా నిలబెట్టి చూపించిందండి. ప్రతి ఫ్యామిలీలో ఒక అమ్మాయి ఖచ్చితంగా, అదే కోడలు కావచ్చు, కూతురు కావచ్చు, ఎవరైనా కూడా ఒక రెస్పాన్సిబుల్ బాధ్యత తీసుకున్నారు అంటే ఎంత చిందరవందరగా ఉన్నటువంటి ఇల్లైనా కూడా ఒక గోల్డ్ కొనడం అనే కాదండి, డిసిప్లైన్. వాళ్ళు డైలీ ఫైనాన్స్ తీస్తే వడ్డీ లాస్ కదా అనొచ్చు, కానీ వాళ్ళని నమ్మి రూపాయి ఇచ్చే వాళ్ళైనా ఆ రోజుల్లో లేరు కాబట్టి ఆమె అలా చేసింది. మనం అలానే కొనాలని లేదనమాట. మనకి ఫ్రెండ్స్ సర్కిల్ ఉంది, మన చుట్టుపక్కల వాళ్ళు, మనం కిట్టి పార్టీలు చేసుకుంటున్నాము, బలాదురుగా తిరుగుతూ ఉంటాము. అట్లాంటి వాళ్ళతో ఒక 10 మందితో గ్రూప్ కమ్యూనికేట్ అయ్యి నెలకు ఒక 1000 రూపాయలు సేవ్ చేసిన 10 నెలలకి 10,000 మన చేతిలో ఉంటుంది. ఆ 10,000తో ఒక గోల్డ్, చీరలని, వేస్ట్ మెటీరియల్స్, ఆ యొక్క పాత్రలు, ఎలక్ట్రికల్ ఐటమ్స్ కాకుండా గోల్డ్ మీద కానీ మనం ఇన్వెస్ట్ చేసి పెట్టాము అనుకోండి, ఒక 10 గ్రాములు 20 గ్రాములు గోల్డ్ అయింది. మనం ఏదో ఒక స్థలము లేదా పొలము కొనుక్కోవాలనుకుంటున్నాం, దీన్ని తాకట్టు పెట్టడము, అమ్మేసు కనీసం ఒక గుంట పొలమైనా కొని పెట్టాము అనుకోండి, మన బిడ్డల భవిష్యత్తుకి భరోసా, మనకు అవసరానికి ఆపద సమయంలో అదే మనకు ఆదుకుంటుంది. వేస్ట్గా అయితే టైము వేస్ట్ చేయొద్దు, మనీని వేస్ట్ చేయొద్దు. ఆ పెద్ద నాతో చెప్పింది, నేను మీతో షేర్ చేసినాను. real life story అండి. నిజంగా ఇట్లాంటి లైఫ్ స్టోరీస్ చాలా చాలా ఫ్యామిలీస్లో ప్రతి ఒక్కళ్ళ లైఫ్లో కనీసం ఒక్క స్టేజ్లోనే వచ్చిళ్ళు ఉంటాయన్నమాట. నా లైఫ్లో కూడా నాకు బిఫోర్ మ్యారేజ్ మా అమ్మ వాళ్ళు వచ్చి పెద్ద ఫైనాన్షియల్ కుదుపుకైతే కుదేలా అయితే అయ్యారు. కాకపోతే పిల్లలు మేము కొంచెం సపోర్ట్ చేసి అంటే ఎలా అంటే కష్టపడి మా ఫ్యామిలీని మళ్ళీ లైన్లోకి తీసుకొచ్చుకోగలిగాం అనమాట. ఎక్కడైనా ఫ్యామిలీలో జనరేషన్ మారే కొంది ఆ యొక్క ఇన్స్పిరేషన్ అనేది పేరెంట్స్ నుంచి పిల్లలకి రావాలా. మేము కష్టపడ్డాము, మీరు కష్టపడండి అలానే పోవాలని కాదు, మేము కష్టపడి పనిచేసాం, మీరు స్మార్ట్గా పనిచేయండి అని మన పిల్లలకి ఎప్పుడైతే మనం నేర్పిస్తామో ఖచ్చితంగా లైఫ్లో సక్సెస్ బాట లేదా సక్సెస్ వైపు వాళ్ళ ప్రయాణం అయితే జరుగుద్దండి. నేను ఇచ్చినటువంటి ఈ చిన్నపాటి మోటివేషనల్ స్టోరీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి. అలాగే కొత్తగా చూస్తే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతారు కదా. ఓకే అండి, బాయ్, సీ you, నమస్తే.